హాయ్ ఫ్రెండ్స్, నేను మీ దేవి. ఈరోజు happy మా వంటిల్లు నా vlogs నేను మీకు చూపించబోయే రెసిపీ ఒక special recipe అనే చెప్పాలి. వంకాయ boondi fry అండి. ఇది మన catoring style లో నేను ఈరోజు మీ అందరి కోసం చేసి చూపిస్తాను. ఎప్పుడూ ఒకేలా కాకుండా కొంచెం డిఫరెంట్గా తినాలనిపించినప్పుడు మనం కర్రీ పాయింట్లో కర్రీస్ తెచ్చుకుంటుంటాము. అలా కాకుండా ఇలా డిఫరెంట్గా ఇంట్లోనే ట్రై చేసుకుందాము. ఈరోజు మీకోసం నేను వంకాయ boondi fry చేసి చూపిస్తున్నాను. చాలా సింపుల్గా ఈజీగా చేసుకుందాము. స్టవ్ పై ప్యాన్ పెట్టుకుందాము. చూడండి, ఈ విధంగా నేను పొడుగు వంకాయలు ఒక పావు కిలో తీసుకుని ఈ విధంగా సన్నగా పొడవుగా కట్ చేసి సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై ఈ ప్యాన్లో ఆయిల్ పోసుకుందాము. ఆయిల్ వేడయింది. ముందుగా ఒక హాఫ్ స్పూన్ ఆవాలు, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి వేయించుకుందాము. అలాగే ఒక ఆనియన్ని నేను ఇలా సన్నగా పొడవుగా తరిగి పెట్టుకున్నాను. అలాగే 2 పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవి కూడా వేసేసి ఈ విధంగా వేయించేసుకుందాము. ఇందులో చిటికెడు పసుపు వేసి అలాగే ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ కూడా వేసేసి మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఒకసారి చూద్దాం. చూడండి, ఆనియన్స్ బాగా వేగిపోయినాయి. ఆనియన్స్ కొంచెం బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసేసి ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకుందాము. ఇప్పుడు వాటర్లో వేసుకున్న వంకాయ ముక్కల్ని డ్రైన్ చేసేసి ఈ విధంగా వేసేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని 2 నిమిషాల పాటు మూత పెట్టనిద్దాము. వంకాయ చాలా త్వరగా మగ్గిపోతుంది. మనకి ఇది 7 to 8 మినిట్స్లో ఈ కర్రీ రెడీ అయిపోతుంది. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత ఒక్కసారి చూద్దాము. చూడండి, ఆల్మోస్ట్ వంకాయ మగ్గిపోయింది. మరో 2 నిమిషాలు మూత పెట్టుకుందాము. ఇప్పుడు 2 నిమిషాల తర్వాత వంకాయ పూర్తిగా మగ్గిపోయింది. ఇప్పుడు ఒక్కసారి ఈ విధంగా కలిపేసుకుని ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ ధనియాల పొడి, అలాగే ఒక హాఫ్ స్పూన్ జీరా పొడి వేసుకొని ఒక స్పూన్ కారపొడి కూడా వేసేసుకుందాము. ఇప్పుడు దీన్ని మొత్తం ఈ మసాలాలతో ఒక్కసారి బాగా మిక్స్ చేసుకుని ఈ విధంగా కలిపేసుకుని ఒక్క నిమిషం మూత పెడదాము.
ఇప్పుడు ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుని బాగా కలుపుకుందాం. ఇప్పుడు ఇది ఆల్మోస్ట్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ స్టేజ్లో చూడండి, ఈ విధంగా నేను ఒక చిన్న కప్తో బూందీ తీసుకున్నాను. మీ ఇష్టం, బూందీ క్వాంటిటీ ఇంకా ఎక్కువ వేసుకున్నా బాగుంటుంది. పిల్లలు వంకాయ తిన్నట్లయితే కనుక బూందీ ఎక్కువ వేయండి, అప్పుడు తప్పకుండా తినేస్తారు, చాలా బాగుంటుంది కూడా. ఇప్పుడు నేనైతే ఒక కప్పు బూందీ వేస్తున్నాను. ఈ విధంగా ఈ బూందీ వేసేసి ఈ కర్రీని ఈ విధంగా కలిపేసుకుందాము. చూడండి, డ్రైగా అయిపోయింది కర్రీ అంతా. దీంట్లో కొంచెం పచ్చి కొబ్బరి యాడ్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. నేనైతే వేయట్లేదు, ఉంటే కనుక ఫ్రెష్ పచ్చి కొబ్బరి కూడా వేసుకోండి, బాగుంటుంది. చూడండి, ఇలా డ్రైగా అయిపోతుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో టేస్ట్ కోసం మనం ఒక హాఫ్ స్పూన్ గరం మసాలా యాడ్ చేసుకుందాము. ఈ గరం మసాలా పొడిని బాగా కలిపేసుకుని ఈ విధంగా బాగా మిక్స్ అయిన తర్వాత ఇది మాత్రం పూర్తిగా ఆప్షనల్ అండి. నేను దీనిపైన జస్ట్ ఒక చిటికెడు ఆమ్చూర్ పొడి చల్లుతున్నాను. ఇది పులుపు కోసం, ఇది పూర్తిగా ఆప్షనల్, మీ ఇష్టం. మీకు వద్దనుకుంటే అవాయిడ్ చేసేయండి. నేనైతే జస్ట్ ఇలా కొంచెం పొడి చల్లాను. ఇప్పుడు దీన్ని ఈ విధంగా బాగా కలిపేసుకుని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాము. చూడండి, ఇంత బాగా రెడీ అయిపోయింది. పొడి పొడిగా ఎంతో సింపుల్గా వంకాయ boondi fry రెడీ అయిపోయింది. ఇది రైస్ కూడా బాగా కలుస్తుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, మీకు అందరికీ నచ్చుతుందనే అనుకుంటున్నాను. ఇది ఎక్కువ క్వాంటిటీలో చేసినా కూడా చాలా బాగా వస్తుంది. ఏదైనా చిన్న చిన్న మన ఇంట్లో గెస్ట్లు ఎవరైనా వచ్చినప్పుడు స్పెషల్గా చేయాలనుకున్నప్పుడు ఇది ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ కర్రీ మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, ఇంకా బాగా నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. Thank you.